Hi viewers, welcome back to our channel B N H Agriculture channel. ఈరోజు మార్కెట్లో పత్తి ధరలు తెలుసుకుందాం. సో తెలుసుకునే ముందు ఛానల్ని కొత్త పాదాలు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ముందుగా మనం ఆధునిక వ్యవసాయ మార్కెట్లో పత్తి వచ్చి లాడ్స్ ఇరవై లాడ్స్ రావడం జరిగింది. సంచులు ఇరు అరవై ఏడు, క్వింటల్ నూట ముప్పై నాలుగు లాడ్స్ రావడం జరిగింది. కనిష్ట ధర వచ్చి ఐదు వేల నాలుగు వందల తొమ్మిది రూపాయలు మరియు క్వింటల్ గరిష్టంగా ఏడు వేల అరవై తొమ్మిది రూపాయలు, ఏడు వేల నాలుగు వందల అరవై తొమ్మిది రూపాయలు. మరియు వేరుశనగలు చూసుకుంటే నూట నలభై లాడ్స్ రావడం జరిగింది. సంచులు మొత్తం రెండు వేల ఏడు వందల ఐదు సంచులు మరియు క్వింటల్ వచ్చి తొమ్మిది వందల నలభై ఏడు క్వింటల్ రావడం జరిగింది. మరియు కనిష్టంగా కందులు వచ్చి వేరుశనగలు మూడు వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది మరియు గరిష్ట క్వింటల్కి వచ్చి ఆరు వేల ఏడు వందల ఎనభై తొమ్మిది రూపాయలకు ఉన్నది. మరియు ఆమోదాలు చూసుకుంటే ఎనిమిది లాట్స్ రావడం జరిగింది. సంచులు ఇరవై రెండు, క్వింటల్ పదకొండు మరియు కనిష్టంగా ధర ఐదు వేల ఆరు వందలు మరియు క్వింటల్ గరిష్టంగా ధర ఐదు వేల ఎనిమిది వందల నలభై రూపాయలకు ఉన్నది. అదేవిధంగా కందులు చూసుకుంటే మొత్తం మూడు లాట్స్ రావడం జరిగింది. సంచులు పన్నెండు, క్వింటల్ ఆరు క్వింటల్ రావడం జరిగింది. కనిష్ట ధర చూసుకుంటే ఐదు వేల నాలుగు వందల ఇరవై ఆరు మరియు గరిష్ట క్వింటల్ వచ్చి ఆరు వేల నాలుగు వందల పదకొండు రూపాయలు ఉన్నది. బిజాపూర్ మార్కెట్లో కనిష్టంగా మూడు వేల ఆరు ఆరు రూపాయలు మరియు గరిష్ట క్వింటల్ ఏడు వేల నాలుగు వందల అరవై ఏడు రూపాయలు. రాయచూర్ మార్కెట్లో కనిష్టంగా పత్తి ఆరు వేల ఏడు వందల నలభై నాలుగు రూపాయలు మరియు గరిష్ట క్వింటల్ ఏడు వేల ఐదు వందలు ఉన్నది.